Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో వీరలంకాలమ్మ మరియు చెన్నకేశ చెన్నకేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు జూనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా. ముందొస్తున్న గిత్త, గిత్త పేరు లెజెండ్ అండి.
విక్రమసింహ.
విక్రమసింహ, విక్రమసింహ అండి గిత్త పేరు.
విక్రమసింహ.
సమరసింహ, సమరసింహ మన స్టైలే వేరండి. గిత్త పేరు జయసింహ అండి.
ఏముంది ఏముందిరా బాబా.
మరి ఈరోజు ఈ కారంపూడి గ్రామంలో జూనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి కింద. జూనియర్స్ విభాగంలో మొత్తం వీరి జతలు రెండు జతలు ఉన్నాయండి. రెండు జతలు ఉన్నాయి. ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి అండి. ఈరోజు జూనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరు.